ఒక పాతికేళ్ల పిల్లవాడు, అతడి పేరు ప్రశాంత్. బయట ఫుడ్లు బాగా తింటూ ఉండేవాడు. అయితే అతనికి వైరల్ ఫీవర్ అటాక్ అయ్యి ఒక పది రోజుల దాకా హాస్పిటల్ పాలయ్యాడు. ఫీవర్ తగ్గగానే అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. అదేంటో తెలుసా? రోజు ఉదయాన్నే వాకింగ్ కి వెళ్ళడం. పన్నెండు వందలు పెట్టి బ్లూటూత్ కూడా కొన్నాడు. అలా మొదటి రోజు తన ప్రయాణం మొదలైంది. మొదటి రోజు నుండే హెల్దీ ఫుడ్ స్టార్ట్ చేశాడు. అంతటితో అయిపోలేదు మిత్రులారా, రెండో రోజు కూడా వచ్చాడు. ఆశ్చర్యం ఏంటంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేశాడు. మూడవ రోజు భారీ వర్షం పడింది. తనకి చలంటే పడదు, అయినా మాస్క్ పెట్టుకుని వచ్చాడు. ఎండా లేదు వాన లేదు. అతని మనసులో ఒక దృఢ సంకల్పం అయితే ఏర్పడింది. తన గుండె తనకి ధైర్యం చెప్పింది. ఈ వాకింగ్ ఒకటే సరిపోదు, రన్నింగ్ కూడా చేస్తే ఇంకా స్ట్రాంగ్ గా ఉంటామని నమ్మాడు. పరిగెత్తడం అయితే స్టార్ట్ చేశాడు. తన మనసు చెప్తోంది, ఈ వేగం సరిపోదు మిత్రమా, స్పీడ్ పెంచు అని. పెంచాడు పెంచాడు పెంచాడు. సిక్స్ మంత్స్ దాకా బయట ఫుడ్ తినకూడదు అని నిర్ణయించుకున్న తనకి ఒక సవాల్ అయితే ఎదురైంది. ఏం చేశాడప్పుడు? అయితే తనకి ఎదురైన పరీక్ష రాగి సంగటి, నాటుకోడి పులుసు. ఏం చేస్తాడాడు? మొత్తం మింగి తినేశాడు.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.